Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, all of you good morning. Friends, ఈరోజు మీకు ఎలా గడవబోతుంది చూద్దాము. ఏంజల్ గైడెన్స్ ఏంటి, ముందుగా మన ఛానల్ని, మన వీడియోస్ని లైక్స్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మీ సోషల్ మీడియాస్లో మన లింక్స్ షేర్ చేయండి. ఎవరి వరకు ఈ వీడియోస్ వెళ్ళాలో అందాలో వాళ్ళకి రీచ్ చేయండి. ఓకేనా? రైట్. దాని ద్వారా యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ తప్పకుండా మనకు అందుతాయి. ఓకేనా? రైట్. మీ పేర్లు, డేట్ ఆఫ్ birth లు చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి వాళ్ళ లైఫ్లో ఎలా గడవబోతుంది, ఎలా ఉండబోతా ఉంది. Six of swords, nine of wands, ten of pentacles, death, the Hierophant, four of pentacles. ఈ కార్డ్ కూడా past energy, six of wands, eight of swords, family issues, four of swords. Maybe ఈరోజు మీ మ్యారిటల్, ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉంటే మీ మ్యారిటల్ లైఫ్లో, ఫ్యామిలీలో ఇష్యూస్ కనపడుతున్నాయి. అది మీ ఫ్యామిలీలో అంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ are తన ఫ్యామిలీకి సంబంధించి, అంటే మీ అత్తింటి వాళ్ళ తరపు నుంచో పుట్టింటి వాళ్ళ తరపు నుంచో ఇష్యూస్ కనపడుతున్నాయి. స్పౌజ్ విషయంలో కూడా మ్యారిటల్ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. చాలా చేంజెస్, మేజర్ చేంజెస్ రాబోతూ ఉన్నాయి. ఓకేనా? ఈరోజు ఒంటరిగా ఏంటో ఫ్యూచర్ గురించి తెలియని ఏదో భయం భయంగా లైఫ్ లీడ్ చేస్తారు అనేది కనపడుతుంది. దేనికోసమో వెయిటింగ్ మోడ్లో ఉన్నారు మీరు. మీ లైఫ్లో సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనేది కనపడుతుంది. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ కోసం, ఎప్పుడు నా లైఫ్లో ఫ్యామిలీ అంతా కలిసి ఉంటాము, హ్యాపీగా మనీ పరంగా కూడా, కంఫర్ట్స్ పరంగా కూడా సఫిషియెంట్‌గా ఎప్పుడుంటాము? పిల్లలకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి. వాళ్ళకి సఫిషియెంట్‌గా అన్నీ చూసుకోవాలి. అన్నీ ప్రొవైడ్ చేయగలగాలి. అలా ఎప్పుడు ఫుల్‌ఫిల్‌మెంట్ ఉంటుంది మా లైఫ్‌లో అనే ఒక నేను చేయలేకపోతున్నాను. అంటే వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ నేను ఇవ్వలేకపోతున్నాను. నా ఫ్యామిలీ నేను హ్యాపీగా చూసుకోలేకపోతున్నాను. ఒక తెలియని భయము, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్వరు లేరే, ముందు వెనక ఎవరు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. నేనే కష్టపడాలి. నేనే ఎఫర్ట్స్ పెట్టాలి. నేనే ముందుకు తీసుకెళ్ళాలి. కానీ కష్టపడుతున్నాను, తగిన ఫలితం అయితే నాకు అందట్లేదు. ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ఇలాంటి ఆలోచనలతోటి ఒంటరిగా ముందుకైతే వెళ్తున్నారు. కానీ మీ లోపల ఒక భయం అనేది, నాకంటూ ఒక మంచి రోజులు రాబోతాయా? రాకపోతాయా? చూద్దాం, వెయిటింగ్. ఇట్లాంటి సిట్యుయేషన్ కనపడతా ఉంది. దేనికో అయితే భయపడుతున్నారు. ఎప్పటికైనా నా లైఫ్‌లో మంచి మార్పులు జరిగి, divine టైమింగ్ వచ్చి, అదృష్టం టైము, లక్కీ టైము, నా లైఫ్‌లో ఒక మంచి రోజులు వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను. ఎవరినో మీ సిట్యుయేషన్‌కి సంబంధించి ఎవరినో గురువుల్ని మీరు అప్రోచ్ అవ్వబోతున్నారు. మీ లైఫ్ ఎలా ఉండబోతుంది? ఏంటి? ఎందుకు ఇలాగా? అనేది ఎవరో గురువులనైతే అప్రోచ్ అవ్వబోతున్నారు. అంటే కలవబోతున్నారు. వాళ్ళతో సెషన్స్ తీసుకోబోతున్నారు. రీడింగ్స్ తీసుకోబోతున్నారు అనేది ఈరోజు కనపడుతుంది. మీలో మనీ విషయంలో చాలా ఆచితూచి ఖర్చు పెట్టడము, చాలా పొదుపు చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ పొదుపు చేయలేకపోతున్నారు. వచ్చినయి వచ్చినట్టు ఖర్చయిపోతూ ఉంది. ఏం మిగలటం లేదు అనేది కనపడుతుంది. అదీ కాక ఒక మీకు తెలియని మీలో భయాలు, ఇన్‌సెక్యూరిటీసు, ఏదో లోపల లోపలే ఎవరికీ చెప్పుకోలేని బాధ దాస్తున్నారు అనేది కనపడుతుంది ఈరోజు. ఎయిట్ ఆఫ్ మీ ఆలోచనలోనే మీరు స్టక్ అయిపోయి ఉంటారు. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి బ్రేక్ తీసుకోవాలి. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి. నాకసలు అంటే చెప్పలేని బాధ, ఎవరితో చెప్పుకోలేని బాధ. ఆ భయం చెప్పుకోలేరు. మీ బాధ చెప్పుకోలేరు. ఫ్యూచర్ గురించి ఫైనాన్షియల్‌గా సపోర్ట్ చేసేవాళ్ళు మీకు లేరు. ఒంటరైపోయానన్న ఫీలింగు. దేవుణ్ణి ప్రే చేస్తూ ఉన్నారు. ఒక మంచి మార్పు కోసం మీ లైఫ్‌లో ఎదురు చూస్తున్నారు. ఏదైనా మిరాకిల్ జరిగిపోయి ఏది ఒక్కొక్క ఫన్నీగా ఎలా ఆలోచిస్తున్నారంటే ఒక్కోసారి నాకు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక కోటి రూపాయలు దొరికితే బావుండు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా రూ. 1,00,000 వచ్చేస్తే బావుండు ఇప్పటికిప్పుడు. నా ఖర్చులన్నీ తీరిపోతాయి. నా బాధలన్నీ తీరిపోతాయి. ఇట్లాంటి ఆలోచనలు కూడా వస్తున్నాయి.
మిరాకిల్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. కానీ అంతలోనే మూడీ అయిపోతున్నారు, బాధపడుతున్నారు, డిప్రెషన్‌లోకెళ్తున్నారు, డిసప్పాయింట్‌మెంట్ అవుతున్నారు. మూడ్ ఫ్లక్చుయేషన్స్. లేదు లేదు, నేను ఎట్లైనా సంపాదిస్తాను, నేను ఎట్లయినా అచీవ్ చేస్తాను, నేను ఎట్లైనా నాకు మంచి రోజులు వస్తాయి, నాకు ఆ క్యాపబిలిటీ ఉంది, ఒంట్లో దేవుడు ఇచ్చిన శక్తి ఉంది కదా, కాలు చేతులు ఇచ్చాడు కదా, కష్టపడతాను, మళ్ళీ మీకు మీరే చెప్పుకోవడం ఇలా జరుగుతూ ఉందన్నమాట ఈరోజు. No need to worry. ఓకేనా? నేను మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఏంటో చూస్తాను. ఫస్ట్ మీ స్పిరిట్స్ ఏం చెప్తున్నారు అది కూడా చూసిన తర్వాత ఏంజల్ గైడెన్స్ తీసుకుంటాను. ప్లీజ్ స్పిరిట్స్ గైడ్స్, మా వ్యూవర్స్కి మీరు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? Your beliefs are right for you. మీరు ఇలా చెప్పాను కదా లాస్ట్లో, మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, మంచి దారిలోకి నడిపిస్తుంది. ఓకేనా? అధైర్యపడద్దు, అధైర్యపడద్దు. మీ మీద మీరు నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఇక్కడ కార్డ్స్ ఏదో వచ్చినాయి చూద్దాము. You are never alone. మీరు ఎప్పటికీ ఒంటరి కాదు, మేమంతా ఉన్నాము, స్పిరిట్ గైడ్స్, మేము నీకు హెల్ప్ చేస్తూ ఉంటాము అని చెప్తున్నారు. ఏంజల్స్కి, స్పిరిట్ గైడ్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Stay open minded. నేరోగా ఆలోచించడం, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం, భయపడడం, ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వడం చేయొద్దు అని చెప్తున్నారు. Understand your body. Me body science అంటే సంకేతాలను ఇస్తూ ఉంటుంది, అది గమనించుకోండి. Don't relationing your power. మీ పవర్ని తక్కువ అంచనా వేయొద్దు. Take responsibility for your actions. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడతారో అంత అచీవ్మెంట్ని సాధిస్తారు. మెజిషియన్ కార్డ్ అదే చెప్తుంది. మీకు అదే చెప్పాను, మీలో ఆ క్యాపబిలిటీ ఉంది, మీరు కష్టపడండి, మిమ్మల్ని మీరు పాజిటివ్గా చేసుకోండి, మోటివేట్ చేసుకోండి, ముందుకు వెళ్ళండి, డెసిషన్స్ తీసుకొని మంచిగా. ఓకేనా? Everyone has value. ప్రతి ఒక్కరికి ఒక విలువ అనేది ఉంటుంది. Be yourself. మీతో మీరే ఉండండి. ఎవరు మీకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు ముందు వెనక లేరు అని ఒక ఇన్సెక్యూరిటీస్ ఆలోచిస్తున్నారు కదా, అలా ఉండొద్దు. మేమున్నాము స్పిరిట్ గైడ్స్, మేము ఎప్పటికప్పుడు మీకు గైడ్ చేస్తూనే ఉంటాము, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళండి అని స్పిరిట్ గైడ్స్ చెప్తున్నారు. మిమ్మల్ని మీరు వాల్యూ చేసుకోండి, తక్కువ చేసుకోవద్దు, తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు ఏం యాక్షన్స్ తీసుకుంటారో దానికి తగిన పాజిటివ్ ఆర్ నెగెటివ్ రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోండి. ఓకేనా? మీ యాక్షన్స్ని బట్టే మీ రివార్డ్స్ ఉంటాయన్నమాట. మీ యాక్షన్స్ బట్టే, మీరు చేసే పనిని బట్టే మీకు ప్రతిఫలం అందుతుంది. అది మీకు మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఎవరి మీద బ్లేమ్ చేయొద్దు, దేవుణ్ణి అనొద్దు, మీ సిచ్యువేషన్స్ని అనొద్దు, మీ మీ క్యాపబిలిటీ. సరే, మీ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? If you believe, ఇదంతా మీరు నమ్మినట్టయితే, ఎస్, ఎంత నేను చెప్పిందంతా యాజ్ it is correct, అలానే ఫాలో అవ్వండి. కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పుడు మీరు నెగిటివ్ సిచ్యువేషన్లో ఆలోచిస్తుంటే అక్కడికి లీవ్ చేసేసి కాంప్రమైజ్ అయిపోండి. ఓకేనా? మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ అదే నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు. ఓకేనా? నో వెయిట్, ఒక మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు కదా, వెయిట్ చేస్తూ ఉండండి. మీకు ఫ్యూచర్లో మంచి సక్సెస్, పర్ఫెక్ట్ టైమింగ్లో మంచి సక్సెస్ అందుతుంది. ఓకేనా? మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు మీరు. ఓకేనా? ఇది డ్యామ్ షూర్. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. మీరు ఎలా ఉండాలి అనేది ఇక్కడ మీ స్పిరిట్ గైడ్స్ చెప్తున్నారు. ఓకేనా? Your beliefs are right for you. మీ నమ్మకాలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి, మంచి దారిలోకి నడిపిస్తాయి. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.